నమస్తే. మీరు మీ కుటుంబ సభ్యులందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome to Bharathi's world. మీ అందరికీ శ్రావణ మంగళవారం శుభాకాంక్షలు. శ్రావణ మంగళవారం కాబట్టి ముగ్గు ఇదంతా వేసుకున్నాను. శ్రావణ మంగళవారం వ్రతాన్ని కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఆచరిస్తారు. ఐదు సంవత్సరాలు చేస్తారు ఈ వ్రతాన్ని. మొదటి సంవత్సరం తల్లివారింట్లోనూ, మిగతా నాలుగు సంవత్సరాలు అత్తవారింట్లో చేసుకుంటారు. పార్వతీమాతకు మరొక పేరు మంగళగౌరి. పసుపు కుంకుమల కోసం, సౌభాగ్యం కోసం, సంతానం కోసం, అన్యోన్య దాంపత్యం కోసం మంగళగౌరి వ్రతాన్ని చేస్తారు. ఈ మంగళగౌరి వ్రతాన్ని చేసేవాళ్ళు వ్రత విధానం అంతా అయిన తర్వాత మొదటి తాంబూలం తల్లికి ఇవ్వడం మంచిది, తర్వాత అత్తగారికి ఇవ్వాలి. తర్వాత ఐదుగురు ముత్తైదువులను పిలిచి తాంబూలం ఇవ్వాలి. నేనేమి మంగళగౌరి వ్రతాన్ని చేయడం లేదు, మంగళవారం చేస్తున్నాను కాబట్టి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీకు చెప్తున్నాను. ఇంకా డీటెయిల్స్గా కావాలంటే ఎటు మనకు ఉండనే ఉండగా జై యూట్యూబ్, దాన్ని ఫాలో అవ్వండి, సెర్చ్ చేస్తే వస్తుంది. ఇంకా మన పూజ విధానంలోకి వెళ్దాం. అమ్మవారికి పాయసం అంటే ఇష్టం కాబట్టి సగ్గుబియ్య పాయసం చేశాను. దీపాలు వెలిగించుకున్నాను. ఇలాంటి స్పెషల్ పూజలు ఉన్నప్పుడు పిల్లలు లేవకముందే, అంటే సిక్స్ లోపే చేసేసుకోవాలి, లేదంటే వాళ్ళు వెళ్ళిన తర్వాత అయినా చేసుకోవాలి. లేదంటే స్టవ్ మీద ఏమన్నా పెట్టేసి అటు ఇటు తిరుగుతూ చేయాలంటే నాకు అసలు ఇష్టం ఉండదు. ఈ రెండిట్లో ఏదో ఒకటి చేస్తాను, వాళ్ళు వెళ్ళిన తర్వాత అన్నా చేస్తాను, లేదంటే అంతకు ముందే చేసేస్తాను. అమ్మవారికి లక్ష్మీదేవికి తాంబూలాలు తీసుకున్నాను. దీపంకి పూలు సమర్పించాను. పూలున్న పూలు, లేదంటే అక్షంతలైనా సమర్పించవచ్చు. కానీ సిక్స్ లోపే చేసేసుకుంటే హడావుడి లేకుండా ఉంటుంది. హ్యాపీగా చేసుకొని వాళ్ళు లేవకముందే ఓ మంచి టీ పెట్టుకొని తాగామంటే ఆ ఫీలే మనసుకి చాలా హ్యాపీగా ఉంటుంది. అమ్మవారికి తాంబూలం సమర్పిస్తున్నాను పార్వతీమాతకు మనస్ఫూర్తిగా. తర్వాత లక్ష్మీదేవి అమ్మవారికి తాంబూలం తీసుకున్నాను, సమర్పించేశాను. ఐదు సార్లు సమర్పించాలి. చేసుకున్న ప్రసాదం స్వామివారి ముందు ఉంచాను. ప్రసాదాలు సమర్పించేస్తున్నాను.
పూలు కొనాలంటే చాలా రేట్లు ఎక్కువగా ఉన్నాయి, అందుకే చామంతి పూలు విడి పూలు తీసుకొచ్చి పెట్టాను. నైవేద్యాలు సమర్పించేశాను. స్వామివార్లకు అమ్మవార్లకు హారతి ఇచ్చేసాను. హారతి అయిపోవడం హారతి తీసుకున్నాను. చిన్న ముగ్గేసుకున్నాను అమ్మవారి ముందు. ఇంకా యుద్ధంలోకి దిగాను. ఈరోజు జీడిపప్పు బంగాళదుంప కర్రీ చేద్దాం అనుకున్నాను చపాతీలోకి, అందుకని వెజిటేబుల్స్ మొత్తం కట్ చేసుకుంటున్నాను. ఈ కర్రీ చాలా బాగుంటుంది, ట్రై చేయండి మీరు. జీడిపప్పు ముందుగా నానబెట్టి ఉంచుకోవాలి. కొన్ని మిక్సీ జార్లో వేసి పేస్ట్ చేసుకుంటే మనకి థిక్నెస్ వస్తుంది. గసగసాలు వేసుకున్నాను కొంచెం, అల్లం, వెల్లుల్లి, బిర్యానీ ఆకు, ఒక చెక్క, ఒక లవంగ, అంతే. ఘాటు ఎక్కువగా ఉంటుంది, పిల్లలు తినలేరని ఒక్కటే వేసాను. కట్ చేసుకున్న టమాటాలు, నానబెట్టుకున్న జీడిపప్పు, ఫైనల్గా సాల్ట్ వేసుకుంటే ఇందులో ఒక పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. పేస్ట్ చేసుకొని పెట్టుకొని ఆనియన్స్ బాగా వేగిన తర్వాత కరివేపాకు వేసి కట్ చేసుకున్న కూరగాయ ముక్కలన్నీ వేసి సాల్ట్ వేస్తే కొంచెం త్వరగా వేగుతుంది. మంచి గ్రీనిష్గా ఉంది. నేను కల్లుప్పు వాడతాను. ఆ కల్లుప్పునే ఎండలో పెట్టేసి మిక్సీ పట్టేస్తాను, ఏమన్నా ఫ్రైలోకి ఉంటుంది కదా అందుకని. పసుపు వేసాను. వేగిన తర్వాత కారం వేసుకున్నాను. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కానీ వెజిటేబుల్స్ అన్నీ ఉంటే బాగుంటుంది. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న పేస్ట్ని వేగిన ముక్కల్లో వేసేసుకోవాలి. చూడండి మంచి కలర్ వచ్చింది కదా. తర్వాత నానబెట్టుకున్న జీడిపప్పుని వేసేసుకోవాలి. అవి కూడా కొంచెం వేగినివ్వాలి. బంగాళదుంపని ఉడకబెట్టుకుని పక్కన పెట్టేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ పైకి వచ్చిన తర్వాత కట్ చేసుకున్న బంగాళదుంపల్ని వేసుకొని కొంచెం థిక్గా వచ్చింది కదా, కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఒక రెండు మూడు ముక్కలు బంగాళదుంపలు ముక్కలు ఉంచుకోండి, ఎందుకంటే కొంచెం థిక్నెస్ కోసం స్మూత్గా ఉండడానికని. ఫైనల్గా కొంచెం నలిపి వేసుకుంటే బాగుంటుంది కర్రీ.
ఫైనల్గా గరం మసాలా వేసాను. కొంచెం సేపు అలా వదిలేయండి, కొంచెం దగ్గరికి వచ్చేస్తుంది. చపాతీలోకి బాగుంటుంది. ఫైనల్గా చపాతీ. నాకైతే చపాతీలు రౌండ్గా రావు, కానీ పర్వాలేదు, మరి భారతదేశం మ్యాప్ లాగా రాకుండా ఒక రకంగా వచ్చాయి. కానీ నేను చేసిన చపాతీలు రౌండ్గా ఉండవనే కానీ చాలా సాఫ్ట్గా ఉంటాయి, మెత్తగా. ఎప్పుడైనా చపాతీల్ని హైలో పెట్టి చేసుకుంటే చపాతీలు సాఫ్ట్గా ఉంటాయి. లోలో పెట్టి చేసుకున్నామంటే గట్టిగా ఉన్నట్టు అనిపిస్తాయి, లాక్కోవాల్సి వస్తుంది. మా బాబు చపాతీలు వేసుకుంటున్నాడు. కర్రీ వేసాను నేనే. చూడండి, ఆ స్ట్రక్చర్ సరిపోతుంది, ఆ థిక్నెస్ సరిపోతుంది, బాగుంది కర్రీ. ఈవినింగ్ స్నాక్స్ కోసం శాండ్విచ్ చేద్దాం అనుకున్నా, అందుకని బ్రౌన్ బ్రెడ్ తీసుకొచ్చాను. కొంచెం గీ వేసి వేయించి సాస్ వేసి చీజు స్లైసెస్ ఉంటే అవి సెట్ చేసి పెట్టేసి కట్ చేసి ఇస్తే అయిపోతుంది స్నాక్స్ ఈ రోజుకి. చీజ్ వేసాను కదా, బాగున్నాయి. ఇంకా ఈవినింగ్ గడప దగ్గర దీపాలు పెట్టుకున్నాను మంగళవారం అని. నా వీడియోస్ మీకు నచ్చుతుంటే please subscrib చేయండి. Thank you.